పాలకవర్గ సభ్యులకు ప్రసాద వితరణ ఘన సన్మానం గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గానికి బిజెపి మానకొండూర్ నియోజకవర్గ కన్వీనర్ ముత్యాల జగన్ రెడ్డి శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రసాదాన్ని గురువారం అందజేశారు సర్పంచ్ గాలిపెళ్లి పోచవ్వ ఉప సర్పంచ్ గుండా భారత లక్ష్మీలతో పాటు వార్డు సభ్యులను శాలువాలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సహకారంతో మరిన్ని నిధులు సమకూర్చి తన వంతు సహకారం అందజేస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు నిషాని రేణుక గాలిపెళ్లి సతీష్ కొంకటి రవి మైసంపెళ్లి తిరుపతి జక్కనపల్లి లక్ష్మి విలాసాగరం కోటి జక్కన్నపెళ్లి కవిత తదితరులు పాల్గొన్నారు